నాకు కొంత కన్ఫ్యూజన్ అయితే జరిగింది. రెడ్డి వెంకటసుబ్బారెడ్డి నేను కొంత స్నేహంగా ఉండడం వల్ల, పార్టీలో ఒకే పార్టీలో ఉండడం వల్ల స్నేహంగా ఉండడం జరిగింది. కానీ రెడ్డి వెంకటసుబ్బారెడ్డి అతను పార్టీలో అతనికి ఉన్నటువంటి ఇష్యూ ఏమైతే ఉందో కానీ పార్టీ మారాలా అనేటువంటి విషయంలో నన్ను కూడా పార్టీ మారదామనే ఉద్దేశంతో నాకు కూడా చెప్పడం జరిగింది. అయితే నేను పార్టీ మారేదాని విషయంలో చాలా వరకు చేరొద్దని కూడా నేను చెప్పాను యాక్చువల్గా ఆయనకి. కానీ మొన్నటి విషయంలో ఆయన కూర్చొని మాట్లాడి ఇట్లా ఖచ్చితంగా మనం పార్టీ మారాలని చెప్పేసి చెప్పడంలో నేను కొంచెం కన్ఫ్యూజన్గా, అంటే స్నేహంలో ఉన్నటువంటి ఆ రిలేషన్లో నేను కన్ఫ్యూజన్ పడిపోవాల్సి వచ్చింది. నేను తీసుకునే డిసిషన్లో కూడా కొంత ఇబ్బందికరంగా నేను ఏం డిసిషన్ తీసుకోవాలో అర్థం కాకపోవడం వల్ల నిన్న జరిగిన ప్రెస్ మీట్లో నేను వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో కొంత ఆయన తీసుకోవడము, అక్కడ కూర్చొని ఇట్లా పార్టీలో 13వ తారీఖు జాయిన్ అవుతాం జరిగింది. కానీ ఈరోజు నేను కడప నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ మా మూడు పంచాయతీలో ఉన్నటువంటి మా సామాజిక వర్గంలో కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, మరి పార్టీ అభిమానులు కానీ, మా బంధువర్గం కానీ, మా యొక్క కుటుంబ సభ్యులందరం కూడా నా మీద ఒత్తిడి తీసుకురొచ్చి ఇది మనకు కాదు, మనం ఎంత ఉన్నా కూడా తెలుగుదేశానికి పనిచేయాలి, నీ జీవితాశయం కూడా తెలుగుదేశంలో పని ఎప్పటికీ చేయాలని చెప్పేసి అందరూ నిర్ణయించి మా కుటుంబ సభ్యులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, మండలంలో ఉన్నటువంటి నా ఫ్రెండ్స్, స్నేహితులు అందరూ, మరి కటార్ కృష్ణ కానీ, ఆయన లెక్చరర్ గురప్ప కానీ, రవీంద్ర కానీ, మా మిత్రుడు మన రామసుబ్బారెడ్డి కానీ, నాయుడన్న కానీ, భీమయ్య కానీ, కిషోర్ కానీ, ప్రతి ఒక్కరు కూడా మా పంచాయతీలో ఉన్న వాళ్ళు కూడా అందరూ వచ్చి నాకు లేదన్నా నువ్వు పోయేదానికి కాదు, అది మేమందరం కూడా కలిసికట్టుగా ఉందాము మనము, నువ్వు పోతే మాకు కూడా ఇబ్బందులు ఉంటాయి, నీకు ఇబ్బందులు ఉంటాయి అని అందరూ కూడా ఇక్కడ ఉన్న రిలేషన్ బంధువర్గంతో ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి నేను ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటూ తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ సుధాకర్ అన్న గెలుపు కోసం పనిచేస్తానని చెప్పేసి ఈ సభామూలకంగా మా కార్యకర్తల సమక్షంలో, ఇక్కడ ఉన్న నాయకులందరి సమక్షంలో నిర్ణయం చెప్తున్నా. ఇంకా మార్పు ఉండదు. ఈ నా ఆశయం తెలుగుదేశం, తెలుగుదేశానికే పార్టీ పనిచేస్తానని చెప్పేసి నిర్ణయించుకుంటూ వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
మల్లికార్జున గారు నిన్న వైకాపా పార్టీపై వైకాపా ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి ఎందుకంటే స్నేహం వలన, స్నేహానికి ఏం చెప్పుకోలేక ఒత్తిడి వలన అక్కడ పోవాల్సింది వచ్చిందని చెప్పడము, అక్కడ పోయిన తర్వాత నిర్ణయం తీసుకోవడము, ఇవన్నీ చూసిన తర్వాత తనకు బాధ కలిగి ఈరోజు పొద్దున్నే మా దగ్గర మేము అందరూ మాట్లాడిన తర్వాత చాలా బాధపడినాడు. నేను చాలా పొరపాటు చేశాను, నాకు ఏమి మాట్లాడాలో ఏం కథ మాకు అర్థం కాలేదు. అటువంటి సందర్భంలో చెప్పడం జరిగింది. కాబట్టి నా జీవితం ఉన్నంత వరకు మీతోనే ఉంటా, మీరే మాకు ఆశయము, తెలుగుదేశం పార్టీలో మేము ఉంటాము, మేము ఎప్పుడు కొనసాగుతా. ఈరోజు మీరు చెప్పండి సార్ ప్రెస్ మీట్, నేను ప్రెస్ మీట్ కూడా ఎందుకంటే ప్రెస్ మీట్ పెట్టండి, నేను చెప్తా, నా మనసులో ఉండేది చెప్పుకుంటానని చెప్పి బలంగా చెప్పిండు. ఎప్పటికీ మేము ఇంతకుముందు ఏ రకంగా ఉన్నామో అదే రకంగా మేము కలిసిమెలిసిగా మా తెలుగుదేశం పార్టీకి మల్లికార్జున యాదవ్ గారు మేమందరం కలిసి పార్టీ బలోపేతం చేసుకునే మేమందరం కలిసిమెలిసి పనిచేస్తాం.